హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Kushi YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఇరవై విడత డబ్బులు అనేది కూడా నేరుగా జమ చేయబోతుంది. ఇక ఈ పథకానికి సంబంధించి ప్రతి రైతు డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా వెంటనే ఇలా చేస్తేనే రైతుల ఖాతాలలో డబ్బులు జమ అయ్యే అవకాశం ఉందని అయితే కేంద్ర ప్రభుత్వం తెలపడం జరిగింది. ఇక ఎలా చేస్తే రైతుల ఖాతాలలో డబ్బులు జమ అవుతాయి, ఇక ఏ ఏ జిల్లాలకు ఈ డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి, ఇక జిల్లాల వారీగా చూసుకుంటే మొదటగా ఏ రైతులకు డబ్బులు జమ చేస్తారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. చివరిదాకా చూస్తేనే ప్రతి ఒక్క విషయం కూడా మీకు అర్థమవుతుంది. ఇక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నటువంటి పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఇరవై విడతకి డబ్బులు అనేది కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఇరవై విడతగా రెండు వేల రూపాయలు అయితే ప్రతి రైతు ఖాతాలలో జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకోవాలి. ఈకేవైసీ ఎవరైతే రైతులు చేసుకుంటారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే పీఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ అవుతాయి. ఇక జిల్లాల వారీగా చూసుకుంటే ఆల్ఫాబెట్ వైజ్ మొదటగా ఏ నుంచి జెడ్ వరకు ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ యొక్క జిల్లాల వారీగా రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇక వెంటనే కూడా నిర్లక్ష్యం చేయకుండా ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు పొందడానికైతే వెంటనే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఎందుకంటే ఖచ్చితంగా మీ యొక్క భూమి వివరాలు, ఈకేవైసీ, అదేవిధంగా పీఎం కిసాన్ పోర్టల్లో కూడా తదుపరి పనులు అనేది కూడా పూర్తి చేసి ఉండాలి. కొత్తగా అప్లై చేసుకునే వారు ఉన్నట్లయితే వెంటనే కూడా అప్లై చేసుకోండి. ఎందుకంటే ఈ పథకానికి సంబంధించి ఎక్కడ కూడా టైం లిమిట్ అనేది కూడా ఉండదు. ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకోమని అయితే కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకోండి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న రైతులకు మాత్రమే పీఎం కిసాన్ ఇరవై విడతగా రెండు వేల రూపాయలు అయితే నేరుగా వారి ఖాతాలలో జమ చేయబడతాయి. ఇక దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ అయితే కంపల్సరీ చేయించుకోండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అయితే రాష్ట్ర ప్రభుత్వానికి తెలుపుతూనే ఉంది ప్రతి రైతు కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలని. ఈకేవైసీ ఎవరైతే రైతులు చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే పీఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని, నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకు ఖచ్చితంగా డబ్బులు అనేది కూడా జమ కావనైతే తెలపడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటేనే ఆ యొక్క రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. వెంటనే కూడా ఈ యొక్క పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలనుకున్నటువంటి రైతులందరూ కూడా ఖచ్చితంగా అయితే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఇప్పటిదాకా ఇరవై విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అయ్యాయి. ఇక నేరుగా పంతొమ్మిది విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అయ్యాయి. ఇక ఇరవై విడత డబ్బులు అనేది కూడా మరో రెండు రోజుల్లో రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి.
ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.